పునఃధర్మం అంటారు, కోయ పునః ధర్మం అంటారు. దీన్ని కాపాడండి అని చెప్తుంది. ఖచ్చితంగా దీనికోసం పోరాటం చేస్తుంది. ఇదేమి అసంబంధమైనది కాదు, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనది కాదు. ఇదేదో మావోయిస్ట్ కల్చర్ లాగా తుపాకులు పడుతూ పోరాటం కాదు, ఆధ్యాత్మికమైన సాంస్కృతికమైన పోరాటం.
అవును, అస్సలే కాదు.
ఈ దేశ మూలవాసి వేల సంవత్సరాల పూర్వం ఈ నాగరికతకి మూలమైనటువంటి ఆదివాసీ ధర్మం ఇది. అసలు ఎట్లా పూజించాలి ప్రకృతిని, ఎట్లా పూజించాలి, ఎట్లా బ్యాలెన్స్ చేయాలి ప్రకృతిని, ప్రకృతి దొరికేటువంటి ఆహారాన్ని మనం ఏ రకంగా తీసుకోవాలి దాన్ని.
కానీ వాస్తవంగా మీరు 9 తెగల ఆదివాసీలను ఐక్యం చేసి చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేటువంటి ఆ కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు తెలిసినంత వరకు మీరు దీన్ని రాజకీయ ఉద్యమము, సాంస్కృతిక ఉద్యమం, న్యాయ పోరాటం ఇట్లా 4 దశలుగా 4 రూపాలుగా చేస్తామన్నారు. ఇప్పటికి శాంతియుతంగా దాదాపుగా మీరు సాంస్కృతిక నాకైతే తెలిసినంత వరకు మీ గుళ్ళు గోపురాలు ఎక్కడెక్కడ సాంస్కృతిక కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో వాటి చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నారు, అదైతే కనపడతా ఉంది. కానీ ఉద్యమము చట్టబద్ధత లేని లంబాడాలను తొలగించాలనేది అది ఇప్పుడు 1914 నుంచే ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పేసింది, స్టేట్కు నివేదికలు ఇవ్వండి, వాస్తవాలు ఇవ్వండి అన్నది. ఇస్తారు అనుకున్నారు. మీరు కూడా యాక్చువల్గా మన వైపే ఉన్నది, సమయం ఆసన్నమైంది మిత్రమా మేల్కొనండి అని మీరు చాలాసార్లు ఉపన్యాసాలు ఇచ్చారు. స్పీడప్ కావాలి, మన వైపు ప్రభుత్వాలు మన వైపు న్యాయం చేసే పరిస్థితి ఉందన్నారు.
అవును
కానీ అట్లా అనుకున్నాం. కానీ రెండు బీజేపీ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడాలి అనుకున్నప్పుడు అసలు యాక్చువల్గా అడవులలోనే కంప్లీట్గా బహుళజాతి కంపెనీలకు ఒప్పజెప్పి మొత్తం ఉన్నటువంటి సహజ సంపద కోసము, అభివృద్ధి పేరున సహజ సంపద కోసం మొత్తం ఆదివాసీలని వెకెట్ చేసే పనిలో ఉన్నది అనేటువంటి ప్రచారం కూడా ఒక పక్క అవుతుంది. ఈ క్రమంలో ఆదివాసీలందరినీ ఐక్యం చేసి చట్టబద్ధత లేని లంబాడాలను అది బయటికి పంపించడం అది సాధ్యమవుతుంది అంటారా? అసలు యాక్చువల్గా ఇది సాధ్యమవుతుంది అంటారా? అసలు ఒక పక్క అడవులలో వెకెట్ చేసి పడేయాలి ఆదివాసీలను, కంప్లీట్ గా మైదాన ప్రాంతాన్ని తీసుకొచ్చి వాళ్ళకు ఏదో జీవన విధానం, వాళ్ళ జీవన విధానాన్ని మార్చి పడేయాలని చూస్తా ఉన్నారు అభివృద్ధి పేరున.
అవును,
ఇది సాధ్యమవుతుంది అన్న లంబాడాలకెలే?
సాధ్యం కాదంటే అది చరిత్ర మనం పురాణాలను చూసుకుంటే కూడా ఎటువంటి అధర్మమైన అన్యాయాలైనా సరే ఏదో ఒక రోజుకి మాత్రం ఓటమి తప్పదు, వాటికి తప్పదు. అది వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎంత అధికారంలో ఉన్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎంత శక్తివంతులైనా సరే, పురాణాలు చెప్తుంది అదే.
స్వాతంత్రం చూసుకున్నా సరే అంతే ఉన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, రవి అస్తమించమని సామ్రాజ్యవాదులు, వాళ్ళు ప్రపంచాన్ని జయించమన్నారు.
ఉమ్,
వీళ్ళందరూ తర్వాత ఏం చేశారు? పోరాటానికి తలొగ్గలేదు. ఆ పోరాటం మొదలుపెట్టింది ఆదివాసులు కాదు.
అవును. ఉమ్,
అట్లనే తెలంగాణ ఉద్యమంలో మరి స్ఫూర్తి ఎవరు? కుమరం భీం జల్ జంగల్ జమీన్ కాదు.
కొమురం భీం.
ఆ ఉద్యమంలో మరి ఆదివాసులు పాల్గొనలేదు, అవునా కాదా?
ఉమ్, అవును.
మరి ఇప్పుడు 10 ఏళ్ల పరిపాలన ప్రజాస్వామ్యయుతంగా సాగట్లేదు, మమ్మల్ని ఆదివాసులందరినీ కూడా అటవీ అధికారులతో వేధింపులు గురి చేసి చెట్ల కట్టేసి కేసులు పెట్టారని చెప్పేసి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సీట్లన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టబెట్టింది ఆదివాసీలే కాదా?
అవును.
అవన్నీ ఎందుకు గుర్తించట్లేదు పాలకులు?
అవును.
గుర్తించాలా లేదా?
అవును.
ఆదిలాబాద్లో ఎన్నడూ లేనిది గతంలో మా ఉద్యమ నాయకుడు సోయం బాపురావు గారిని బీజేపీ తరఫున ఎంపీగా గెలిపించింది ఆదివాసులు కాకపోతే ఎవరు? ఇక్కడ బీజేపీ పార్టీ అప్పుడు ఉన్నదా?
అవును. లేదు. లేదు.
2018 లేదు కదా.
అవును.
ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో ఇప్పుడు మనం పక్కన చూసుకుంటే మన ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒడిశాలో ఈ యొక్క కేంద్ర ఇప్పుడు బీజేపీ ప్రభుత్వాలు పాలక పార్టీలు ఉన్నాయి అక్కడ.
ఉమ్,
దానిలో ముఖ్యమంత్రులు ఎవరు? రెండు రాష్ట్రాలు ఛత్తీస్గఢ్ను ఒడిశాలు
అవును.
ఆదివాసీ కోయిత్రి చెందిన వాళ్ళే కదా. మరి కేంద్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ మంత్రులందరూ కూడా ఆదివాసీ తెగలే కదా.
అవును.
ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉన్నటువంటి ఒక అక్రమంగా చట్టబద్ధ లేనటువంటి లంబాడీలు ఓటు బ్యాంక్ కోసం పోతే ఇవాళ ఆదివాసీలు ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తం అందరం కూడా ఏకమైన పరిస్థితి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మహారాష్ట్రలో ఒక పక్కన ఉద్యమం నడుస్తుంది, మధ్యప్రదేశ్ నడుస్తుంది, అందరం చేస్తాం. అది మాకు ఉద్యమాలు కొత్త కాదు, పోరాటం కొత్త కాదు. భూమి పుట్టినప్పటి నుంచి కూడా బతుకు కోసం పోరాడినటువంటి చరిత్ర ఆదివాసీలది.
అవును.
కాబట్టి మేము నిరంతరం పోరాడుతూనే ఉంటాం. ప్రజాస్వామ్యయుతంగా మేము పోరాటాన్ని ఎంచుకున్నాము. దానికోసమే హైకోర్టు నడుస్తున్న కేసు, సుప్రీంకోర్టు నడుస్తున్నాయి. హైకోర్టులో కూడా మన ఈ మధ్యన వాళ్ళే వాళ్ళు మహారాష్ట్ర వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ యొక్క ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద కేసు వాళ్ళే అవతల వేస్తుంది, వాళ్ళు కూడా గోరు పంజాలు వేస్తే హైకోర్టు క్లియర్ చెప్పింది, 1950 కంటే ముందు వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఎస్టీ స్టేటస్ లభించదు.
అవును.
మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి ఇక్కడ వచ్చినా సరే ఆధారాలు చూపెట్టుకోవాలి. 1950 కంటే ముందు ఉన్నామని చూపెడితేనే వాళ్ళకి ఇక్కడ ఎస్టీ వాళ్ళని క్లియర్గా మనం ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. అది దాంతోపాటు ఇప్పుడు మాకు ఆదివాసీ సంక్షేమ పరిస్థితి కూడా కేసు మొన్న హియరింగ్ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ వాయిదా పడ్డది.
ఉమ్.
తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఆదర్శ ఏడబ్ల్యూసీ మొన్న స్వయం బాబురావు గారు, తెలం వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారు, అనేక సంఘాలు కూడా వేసిన కేసులు కూడా హీరింగ్ నడుస్తున్నాయి. మళ్ళీ జనవరి 20కి ఉన్నది. అంతిమంగా మేము ఏమంటున్నాం అంటే చట్టపరంగా ఇప్పుడు అన్ని ఓటు బ్యాంక్ రాజకీయాలు కాబట్టి మీరు సుప్రీంకోర్టు అడిగిన దానికి ఆర్టికల్ 342 ప్రకారం కల్పన లేదని దానికి ఇవ్వండి తప్ప 1914 ఉన్నారు, 23లో ఉన్నారు, 1901లో ఉన్నారు, భూమి పుట్టినప్పుడు ఉన్నారు, ఇవన్నీ తెలవకుండానే సుప్రీంకోర్టు మరి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందా?
ఇప్పుడు అట్లా సాంస్కృతిక పోరాటం చేసేది పరిపూర్ణమైన స్థాయికి వచ్చింది. అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలను ఒంటికాలతో చుట్టిండ్రు. నేను ప్రత్యక్షంగా గమనిస్తా ఉన్నా. నేను చెంచులు ఎక్కడి నుంచి కొండరెడ్లు ఉన్న ఏరియా కూడా నల్లమల ఉన్న దాన్ని కూడా పోతున్నారు. అసలు ఎట్లా పోతున్నారు అసలు సాధ్యం కావట్లేదు. ఈ ఇంట్లో సక్సెస్ అయినారు.
రాజకీయ పోరాటం, న్యాయ పోరాటం, సాంస్కృతిక పోరాటం జమిలిగా నడుస్తున్నాయి అంటే కొంచెం నాకు అతిశయోక్తిగా అనిపిస్తుంది. రాజకీయ పోరాటం అయితే ఒక సోయం బాపురావు గారు మాత్రం పక్కా జోడేఘాట్ నుంచి మొదలుపెట్టిండు. అక్కడి నుంచి వాళ్ళు ఏదో కుమరం భీం విగ్రహం కాడ సంకీమాత విగ్రహం పెట్టినప్పుడు అక్కడ మనోభావాలు దెబ్బతిని అక్కడ స్టార్ట్ అయినటువంటి ఆత్మాభిమానం ఆ నుంచి రగిలి రగిలి సెగలై ఆ గోదావరి పరివాహక ప్రాంతం నుంచి వాడి భద్రాచలం మీద వాడి తెలంగాణ మొత్తం అంటుకున్నది, ఉద్యమం అంటుకున్నది.
శంకి బొమ్మని
కానీ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మీ లోపల ఉన్నటువంటి ఒక మంత్రి ఉన్నది సీతక్క, మిగతా ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత అస్తిత్వాన్నే కాపాడుకుంటారు కానీ జాతి ప్రయోజనాలు అంత స్టిమ్యులేట్ కావట్లేదు అనేటువంటి ప్రచారం కూడా ఉన్నదన్న బయట జరుగుతుంది టాక్. మరి వాళ్ళలో కూడా రాజకీయ పోరాటానికి మరి అది వాళ్ళలో కూడా చలనం రావడం వస్తుందా? రావడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారా? దాని మీద చెప్పండి అన్న రెండు విషయాలు.
ప్రజలందరూ కూడా గమనిస్తుంది, గతంలో లాగా లేదు పరిస్థితి. ఎందుకంటే అప్పట్లో మీడియాస్, ఈ సెల్ ఫోను, న్యూస్ వెళ్ళపోయేది ఎక్కువ, ఎవరు తెలియకపోయేది. ఏదో ఎమ్మెల్యే గెలిచి మా వాడు ఉన్నాడు అనుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతిదీ బయటకు వస్తుంది.
అవును.
ఈ జాతిలో పుట్టి జాతి రిజర్వేషన్ ఎమ్మెల్యే అయిన వీళ్ళు తమ పుట్టిన జాతి కోసం మాట్లాడకుండా వేరే ఎవరైతే దోచుకుంటున్నారో ఆ జాతి ప్రజల కోసం పనిచేస్తున్న విషయాన్ని అందరూ గ్రహిస్తున్నారు, గమనిస్తున్నారు.
ప్రజలు.
ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళు తీజ పండుగలు వచ్చినప్పుడు, సేవాలాల్ ఉత్సవాలప్పుడు వీళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, ఎట్లా ఎగురుతున్నారు, వాళ్ళకి భోజనం ఎట్లా పెడుతున్నారు అన్ని చూస్తున్నారు. అదే వీళ్ళు సొంత జాతి జరిగేటువంటి ఉత్సవాలకి, జాతరలకి, విగ్రహావిష్కరణలకి మాత్రం డుమ్మా కొట్టలేదు, మాట్లాడరు. అరే ఉద్యోగాలు పోని, విద్య పోని, ట్రాన్స్ఫర్లు పోని, అన్ని పోని, భూములు పోని, కనీసం మీ సంస్కృతి మాయమైపోతుంది కూడా నీకు సోయలేకపోతే ఎట్లా? కాబట్టి జనాల్లో అవేర్నెస్ కోసమే గత 5 సంవత్సరాలుగా ప్రత్యేకించి ఈ సాంస్కృతిక ఉద్యమం పేరుతో చైతన్యం చేసుకుని తిరుగుతున్నారు ప్రజల్లో. ప్రజలన్నీ గ్రహిస్తున్నారు. చెంచులు కూడా వాళ్ళు ఒక్కళ్ళే అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు దూరం కాదు. ఈ ఆదివాసీ తెగలలో వాళ్ళు కూడా భాగస్తులే కాబట్టి వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా అక్కడ చెంచుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా గుర్తించరు, మా కోసం అంత దూరం వచ్చారని చెప్పేసి వాళ్ళు సాధారణంగా ఆహ్వానించి నన్ను అనేక సార్లు ఇప్పుడు అనేక ప్రాంతాలు సుదూర లోపల నల్లమల దట్టమైన అడవిలో కూడా తీసుకెళ్తారు వాళ్ళ.
ఇక్కడ తాగబోతాను.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 2 రోజుల తర్వాత ఇప్పుడు ఆదిలాబాద్ ఇప్పుడు మళ్ళీ వెళ్తాం. మన కొండరెడ్డి దగ్గర పోయి కొండరెడ్డి కూడా అదే చెప్తున్నారు బాధలు. వాళ్ళందరూ అనేది ఏంటంటే మనం గెలిపించినటువంటి మన రాజకీయ నాయకుల వల్లనే మనకి ఈ నష్టం జరుగుతున్నది. అవతల వాళ్ళు కోరి పని ఎందుకు చూసుకున్నారంటే వాళ్ళ నాయకులు అందరూ పార్టీలుగా తిని ఒకటి ఉంటున్నారు, వీళ్ళు ఎందుకు ఉండట్లేదు. కాబట్టి ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో పోరాటం కూడా వేరే రూపం కూడా దాల్చే అవకాశం ఉంది. ఎందుకంటే మా నిరుద్యోగ యువత కూడా చాలా ఫ్రస్ట్రేషన్లో ఉండు వాళ్ళు అసలు బాగా అంటే బాగా ఉన్నారు ఇప్పుడు. అసలు ఏంటి ఇదంతా అసలు, అరే ఉద్యోగాలు రావట్లేదు, పాడట్లేదు, వీడే ఎమ్మెల్యే ఉంటాడు, వీడే మాజీ అయితే మళ్ళీ వీడే తాజా అయింది, వీడే వీళ్ళు వీళ్ళే పోటీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ మధ్య కొత్త ట్రెండ్. వీళ్ళందరూ ఎటు పోయినా మళ్ళీ వీళ్ళే.
ఏంది రాజకీయం, ఏంది, ఏం మాట్లాడు?
జరుగుతుంది.
అరే ఇప్పుడు మొన్న సుప్రీంకోర్టు అడిగిన దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, మేము ఇప్పిస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం, మొత్తం న్యాయం మనం అయిపోయి ఉందని చెప్పింది. 1914, 24, 36 ఏం జరిగింది ఏంటి అన్నది కూడా ఆధారం మొత్తం చూపెట్టాం.
పక్కా అలాగే.
ఇస్తే మరి వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏమి ఇచ్చారు, వీళ్ళు చూడాలి కదా, వీళ్ళు చెప్పాలి కదా. మాతో ఏం చెప్పారు, ఆ సంఘాలు పిలుస్తున్నాం, జేఏసీని పిలుస్తాం, అందరు పిలుస్తాం, అందరితో మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేస్తామని చెప్పారు. మాకు చెప్పారు. తీరా జరిగింది ఏంటిది, మన డిసెంబర్ 9కి ఏకపక్షంగా లంబాడీలు కలిపినాం. ఈ మధ్య మీడియాలో కూడా ఏమంటుంది, లంబాడీ కలిపింది మేమే, వాళ్ళని ఉంచుతాం, వాళ్ళని తీసేయలేము. ఏకంగా ఆ మద్దిమడుగు ఆంజనేయ స్వామి దగ్గర, ఆంజనేయ స్వామి అంటే అతిపెద్ద భారీ శివలాల విగ్రహాన్ని పెట్టి అది దర్శించుకున్న తర్వాత శ్రీశైలం మల్లన్న పోవాలంట. అది ఆదివాసీ మనోభావాలు కాదు, అక్కడ చెంచుల మనోభావాలు కాదు, యావత్ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తుల మనోభావాన్ని అగౌరవపరచమే. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మేము చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తాం రేవంత్ రెడ్డి గారిని, గౌరవిస్తాం మేము, ఎందుకంటే మేడారం పెద్ద ఎత్తున చేస్తున్నందుకు. కానీ ఆంజనేయ స్వామి దగ్గర ఎవరో ఓట్ బ్యాంకుల కోసం ఎవరో అక్కడ ఉన్న స్థానికులు చెప్పని చెప్పేసి, కొంతమంది నాయకులు చెప్పని చెప్పేసి పెద్ద ఎత్తున 150 అడుగులో 100 అడుగులో విగ్రహం పెడతాం సేవలు అంటే కరెక్ట్ కాదు అది. వాళ్ళు కావాలంటే వాళ్ళు ఎక్కడ పుట్టిండో ఎక్కడ చనిపోయిండో అక్కడ పెట్టుకోమండి, ఉద్దానం మేము నచ్చిన వాళ్ళు పోతారు, మొక్కుంటారు, ఏమని చేసుకుంటారు. కానీ ఆంజనేయ స్వామి దగ్గర అటు పెట్ట కరెక్ట్ కాదు కదా. భక్తుల మనోభావాలు, ఆంజనేయ స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసినాడు. ముఖ్యంగా చెంచులు ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి 100 ఏళ్ళ కింద తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వాళ్ళు మాయమాటలు చెప్పేసి వాళ్ళు పక్క తప్పించి ఈ నాయకులు వలస వచ్చిన నాయకులు దాన్ని స్వాధీనం చేసి చైర్మన్ ఉన్నారు. మేము దాన్ని తొలగించాలి మేము అంటుంటే శివలాల విగ్రహం పెడతారు. అందుకనే మీరు అన్నారు కదా, ఉద్యమం ఎప్పుడు ఇంకా జోడేఘాట్ శంకి బొమ్మ పెడితే తీసి పెడితే ఉద్యమం ఉరుతలు వచ్చింది. ఇప్పుడు మద్దిమడుగు నుంచే బహుశా చెంచులు కూడా మొత్తం సిద్ధమవుతున్నారు. చెంచులేమేమి జనాభా తక్కువ ఉన్నారని చెప్పేసి ఆషామాషి కాదు, ఛత్రపతి శివాజీకి యుద్ధం నేర్పిన వాళ్ళు, ఛత్రపతి శివాజీకి వాళ్ళు కూడా ఆ కుడుముల పెద్ద బయలోడు హనుమంతప్ప వారసులు, స్వాతంత్ర సమరయోధులు. అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ రక్తంలో పోరాట రక్తం ఉన్నది. కాబట్టి మేము కూడా అంత ఆలోచన చేస్తున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకు ఆగినామంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు అవి వచ్చినాయి కాబట్టి కొద్దిగా విశ్రాంతి ఇచ్చి జేఏసీ కార్యక్రమాలను ఆపి నేను వ్యక్తిగతంగా సాంస్కృతికంగా మనం చైతన్యం చేయాలని చెప్పేసి అటు నల్లమల అవతల ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలు కొండరేడు ప్రాంతం తిరిగి వచ్చినాము. ఖచ్చితంగా ఈ వారం రోజులలో జెడ్పీసీ ఎంపీసీ ఉంటే ఏమో తెలుస్తుంది. లేకపోతే మాత్రం మా కార్యాచరణ తీవ్రంగా ఉంటుంది. స్పందించినటువంటి రాజకీయ నాయకులు, మా జాతి నాయకుల పైన మా పోరాటం ఉంటుంది. పార్టీల పైన, కాంగ్రెస్ పైన, బీజేపీ పైన, లేకపోతే బీఆర్ఎస్ పైన పోరాటం కాదు. ఇక నుంచి ఎవరైతే ఈ జాతిలో పుట్టి జాతి పేరుతోటి, జాతి రిజర్వేషన్ తోటి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్నారో వాళ్ళు కనుక స్పందించకపోతే, సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని ఖండించకుండా ఇంకా మాయమాటలు చెప్పాల్సి మాత్రం జాతి సహించదు. జాతి యువత ప్లస్ మహిళలు, ఆఖరి వృద్ధులు కూడా పోరాటాన్ని ఏ స్థాయి తీసుకెళ్ళాలో ఆ స్థాయి తీసుకెళ్ళాలో సిద్ధంగా ఉన్నారు.
కాబట్టి మేమేమంటున్నాం అంటే మొక్కుతున్నాం, దండం పెడుతున్నాం అందరికీ. ఒక పక్క దేవుళ్ళకి, మా దేవుళ్ళకి మమ్మల్ని క్షమించండి, మళ్ళీ పాత రోజుల్లాగా ఎట్లయితే మేము ఆ ప్రకృతి పూజలను అట్లా పూజలు చేస్తాం మీకు, మళ్ళీ ఆ సంస్కృతి తీసుకొచ్చుకుంటాం, మేము ఆధ్యాత్మిక సంస్కృతి తీసుకొచ్చుకుంటాం. మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్నింటినీ ధూపదీప నైవేద్యాలు అన్ని కూడా మేము చేస్తాం ప్రభుత్వ సహకారంతో. కాబట్టి మీరు మమ్మల్ని కాపాడండి. అట్లనే ప్రభుత్వాలు మేమేమంటామంటే మేము ఎవరికి వ్యతిరేకంగా ఈ దేశం ప్రజాస్వామ్యతంగా ఉంటుంది.
అచ్చా అన్న, నేను జనరల్గా నా స్వీయ అనుభవం, నా ప్రత్యక్ష అనుభవంలో నేను బాబురావు అన్ననైతే గమనిస్తలేను. 2017 అక్కడ దొడేగాట్ల దానికి పునాదులు పడ్డ ఉద్యమం అది కొంత శాంతి భద్రతల సమస్యగా దాకా కొట్టుకునుడు దాడుల దాకా వచ్చిందనేది నాకు తెలిసింది. అక్కడి నుంచి నిన్ను రాముడికి హనుమంతుడిని సెలెక్ట్ చేసుకున్నట్టుగా నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. తర్వాత నీకు వదిలేస్తే నువ్వు దాదాపుగా మొత్తం సాంస్కృతిక ఉద్యమాన్ని జనరల్ ఆధ్యాత్మిక కేంద్రాలను పునాదిగా చేసుకొని మీరు కదిలించిన కదలిక మన ఉస్మానియా యూనివర్సిటీలో జాక్గా నిన్ను కూడా పిల్లలందరూ కూడా యూనివర్సిటీ పిల్లలందరూ కూడా నిన్నే ప్రపోజ్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ అందరు అనుకున్నారు భద్రాచలంలో మీటింగ్ పెట్టి మరి మొత్తం ఏం రావచ్చు అనుకున్నారు. కానీ అది అసలు అవుట్ స్టాండ్ ఉద్యమం అయిపోయింది. 60,000కు పైగా వచ్చినట్టుగా నివేదికలు చెప్తా ఉన్నాయి, ప్రభుత్వ నివేదికలు, ఇంటెలిజెన్స్ కూడా చెప్తా ఉన్నా 60,000 దాటినట్టుగా చెప్తా ఉన్నా. అక్కడి నుంచి 60,000 దాటిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దశ కార్యాచరణ కోసం మీరు చేసిండ్రు. అక్కడి నుంచి ఎక్కడెక్కడ నాకు తెలిసినంత వరకు మైబాద్ లో మార్చ్ పాస్ట్ దానికంటే అదే దాన్ని సక్సెస్ చేయడం కోసం దానికంటే ముందు చేశారా అంటే ముందు చేశారా తర్వాత చేశారా?
ముందు తర్వాతనే తర్వాతనే
ఆ మార్చ్ పాస్ట్ మాత్రం అసలు అది తెలంగాణ ఉద్యమాన్ని నేను కోదాడలో నేను తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్నా. అక్కడ కోదాడ కోస్తా ఆంధ్రాకు తెలంగాణ మధ్యన రవాణాని అటు ఇటు మధ్య గేట్ పడేసి రోడ్డు మీద వాళ్ళు పెట్టడానికి పోయినాం మేమందరం.
అవును.
నాకు ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. మైబాద్ చాలా బ్యూటిఫుల్ చేసిండ్రు, ఒక విధంగా సక్సెస్ అయిన. అక్కడి నుంచి మీరు ఇప్పుడు భద్రాచలం ఉద్యమం అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ రెండు స్టేట్లు ఏది ఆదిలాబాద్ బాగా కనెక్ట్ అయింది మీకు. ఆదిలాబాద్ కనెక్ట్ అవుతున్నప్పుడు ఈ రచ్చకోట ఆధ్యాత్మిక కేంద్రాన్ని, ఆదివాసీ ఆధ్యాత్మిక కేంద్రాన్ని చేసుకుని ఇట్లా నల్లమలని ఇటు ఆదిలాబాద్ కనెక్ట్ చేస్తాను. మీ అనుభవాలు చెప్పండి అక్కడి నుంచి.
తిమ్మనాయకుడికి ఏదో ఒకటి అంటే ఒక కేంద్రం ఉంటుంది కదా, కొమరం భీం ఉంటే చూడఘాట్ కేంద్రంగా పెడుతుంది, సోయంగా కూడా ఉంటే అక్కడ ఒక కేంద్రం పెట్టుకున్నాడు అక్కడ అశ్వాపేట వాళ్ళు.
అదే.
ఏది మన దమ్మపేట మండలం, ఒక్కొక్కరు ఒక్కొక్క కేంద్రం ఉంటుంది. అట్లనే నేను ఈ ఉద్యమాన్ని ప్రజా పోరాటము, న్యాయ పోరాటం, రాజకీయ పోరాటం ఇవి చేస్తూ సాంస్కృతిక ఉద్యమానికి పోరాటానికి కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ ఉన్నటువంటి రచ్చకోట కేంద్రంగా ఇక్కడ పాండవం జలేశ్వర మహారాజు గారు ప్రతిదీ కూడా నాకు ఆధ్యాత్మికంగా ఎట్లా ముందుకు పోవాలనేది వారు వివరిస్తుంటూ చెప్తుంటారు.
అవును.
అట్లనే అక్కడ ఉన్నటువంటి చిరుమల కేంద్రం సమ్మక్క తల్లి పుట్టుగదులు కాబట్టి అక్కడ ఉండి చంద్రబాబు చూస్తూ నాకు అనునిత్యం చెప్తుంటే వెన్నంటి నిలుస్తుంటారు వాళ్ళు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఉద్యమంలో మన వాళ్ళు మన పక్కన తిరుగుతూ కూడా రాలిస్తుండే.
హ్మ్. హ్మ్.
అయినా సరే దానికి తొనకుండా, బెదరకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా ఉద్యమాన్ని ఎట్లా ముందుకు పోవాలని చెప్పడానికి ఆధ్యాత్మికంగా రచ్చకోట ఉన్నటువంటి మహారాజు గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సినిమాలు ఉన్నటువంటి మా పెద్దలు కావచ్చు, చంద్రబాబు శాస్త్రి అందరూ కూడా నాకు ఉంటారు.
అవును.
కాబట్టి ఆ శక్తితోటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తాను నేను. తర్వాత నల్లమల చెంచులు కూడా చాలా అంతకుముందు మామూలు వెళ్ళినప్పుడు పరిచయం వాళ్ళు.
అవును.
మనం బిర్సా ముండా జయంతి అప్పుడు స్వయంగా నేను ఒక 5-6 రోజులు తిరిగాను అక్కడ వాళ్ళతో, అన్ని మారుమూల పెంటలన్నీ కూడా. వాళ్ళు ఒకటే అనుకున్నారు, ఏ నాయకుడు కూడా మా కోసం ఇంత కష్టపడి దిగిన వాళ్ళు లేరు, ఇంత ఇంటీరియర్ లోపలికి వచ్చి మాతో పాటు ఉండి మాతో పాటు తిని మా పెంచి బండిలో పడుకున్న నాయకులు లేరు, కాబట్టి మీకోసం మేము ఏదైనా చేస్తాం సార్ అని చెప్పేసి దానికి అనుగుణంగానే దాని తర్వాత ఇప్పుడు 2 సార్లు వెళ్ళిపోయారు, రేపు మళ్ళీ మూడోసారి వెళ్ళాలి, ప్రాంతం వాళ్ళు రావట్లేదని చెప్పేసి వాళ్ళు అడిగారు స్వయంగా. అట్లే కొండరెడ్డి కూడా వాళ్ళు ఖచ్చితంగా ఆధ్యాత్మికంగా మేము జాతిలో ప్రతి ఒక్కరు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే వ్యవసాయం చేసేవారు ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణతో ఉంటే, పూర్వం ఏదైతే కోయ పుణ్యం ధర్మం ఉంది కాబట్టి ఆ ధర్మానికి అనుగుణంగా మనం ఎవరిని మోసం చేయము, ఎవరిని దోచుకునే గుణం లేదు మనకి. ప్రకృతితో మమేకమై ప్రకృతిని నాశనం చేయకుండా బ్యాలెన్స్ చూసుకుంటూ దాన్ని చూసుకుంటూ పశుపక్షాలతో కూడా మమేకమై జీవించేటువంటి గొప్ప ఒక సంస్కృతి ఉన్నటువంటి తెగ కాబట్టి మనం మన మూలాలు మర్చిపోకుండా, మన సంస్కృతిని మర్చిపోకుండా మనం వాటిని పునరుద్ధరణ చేసుకొని మనల్ని మనం డెవలప్ చేసుకుంటూ ఏదైతే వలస వచ్చినటువంటి వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పోరాటం పెద్ద సమస్య కాదు. ఇది అతిపెద్ద సమస్య ఇప్పుడు ఏంటంటే సాంస్కృతికంగా మనం బలంగా కావాలి.
అవును.
అట్లయితే ఆటోమేటిక్గా వాడు ఎంత శక్తివంతుడి పైన అయినా మనం గెలవచ్చు,
అవును.
ఎంత శక్తివంతుడైనా సరే.
అది
ఆధ్యాత్మికంగా మనం అంత బలంగా ఉండాలి, సాంస్కృతిక పరంగా మన మూలాలతో మనం గట్టిగా అనుబంధాలు ఉండాలి.
ఆ!
అప్పుడు నీకు డిసిప్లిన్ వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయాల పరంగా, ఏ పరంగా పోయినా సరే, వ్యవసాయం చేసినా సరే నువ్వు చాలా పీక్ స్థాయికి వెళ్తుంది, అభివృద్ధి చెందుతావు.
హ్మ్.
అట్లనే ఈ ఉద్యమంలో గెలవడం కోసం మేము అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం, అందరినీ చైతన్యం చేస్తున్నాం. సాంస్కృతిక పరంగా మీరు రండి అంటున్నాం.
కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాల పేర్లు చెప్పండి ఎక్కడెక్కడ?
ఇప్పుడు నల్లమల ఉన్నాయి లేటెస్ట్ పైన ఇష్టకామేశ్వరం ఉన్నది, తర్వాత మద్దిమడుగు ఆంజనేయ స్వామి ఉన్నది, మల్లెల తీర్థంలో ఉన్నది, అక్కడ జలలింగం ఉన్నది, అక్కడ తస్కరించిందంట ఇవన్నీ తీసుకురావాల్సింది.
అక్కడ ఏమేమి టెంపుల్స్?
బొరాపూర్ బోరేశ్వరి అక్కడ విగ్రహాన్ని కూడా ఎత్తుకుపోయారు. కొలను భారతమ్మ, మనకి బాసర సరస్వతి ఎట్లనో ఆంధ్రప్రదేశ్లో ఇంకో సరస్వతి అమ్మ అక్కడే ఉంది, కొలను భారతమ్మ. అక్కడ విగ్రహాన్ని కూడా ముక్క చేస్తే ఆ పైన ఏమో వీళ్ళు ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తున్నారు, గుడిలాగా చేసుకోరు చెంచులు. ఇంకో సగభాగం ఎండోమెంట్ కంట్రోల్ అంటే మనం చెప్పొచ్చిన వాళ్ళ గురించి చెప్పొచ్చు. ఆ సగభాగం ముక్కని వాళ్ళకి ఇచ్చేయండి. ఎవరైనా తల్లిని ముక్కలు చేసి పంచుకుంటారు ఎవడన్నా, పాపం తగులుతుంది, అది మీకు మంచిది కాదు. ఆ సగభాగాన్ని వాళ్ళకి ఇచ్చేయండి, చెంచులకు ఇచ్చింది ఆ గుడిలో పెట్టుకుంటారని చెప్పాం. శ్రీశైలం యువ గారిని కలిసి, చైర్మన్ కలిసి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. చెంచులకి మొన్న స్పర్శ దర్శనం నెలకు ఒకసారి ఇచ్చారు వాళ్ళు, ఏది కావాలని చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. అట్లనే పెద్ద మంతనాలమ్మ అని ఉన్నది, తర్వాత పెద్ద చెరువు దగ్గర లోపల గంగానమ్మ, గంగానపల్లి పూర్వం బ్రిటిష్ పూర్వమే, అప్పట్లోనే శ్రీకృష్ణదేవరాయలతో వచ్చిన చెరువుల కింద వ్యవసాయం చేసిన చెంచులు.
అవును. అవును.
ఈ ఫారెస్ట్ వాళ్ళు తర్వాత వచ్చేసి ఏదో ఫారెస్ట్ చట్టాల పేరు ఆ పేరు చెప్పి మీ దగ్గర పేపర్ లేవు, ఆధారాలు లేవు అని చెప్పేసి చెంచులు తరిమేయటం, చెట్లు పెంచడం, ఇది అడవి అని చెప్తున్నారు వాళ్ళు.
అవును.
దీనిపైన కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. రానున్న రోజులు మీకు ఖచ్చితంగా ఏపీలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకున్నారు, అటవీ శాఖ మంత్రి ఆయన దృష్టికి.
అవును.
ఎందుకంటే ఆయన కూడా చెంచులు కొండ రేట్ల పైన ప్రత్యేకంగా ఆలోచన చేస్తున్నారు, ఇట్లా ఎందుకు ఇట్లా వెనకబడిపోతున్నారు, అంతరించిపోతున్నాయి. సో అనేక మారుమూల కేంద్రాలు ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం. వరంగల్, ఖమ్మంలో అనేక ప్రాంతాల్లో అనేక ఆధ్యాత్మిక క్షేత్రాలు. ఇప్పుడు ఏమంటారు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టూరిజం టూరిజం అంటారు కాబట్టి టూరిజం పేరుతో వీటిని డెవలప్ చేయండి.